మొన్నటికి మొన్న చూసాం ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పేరిట, సాంప్రదాయం పేరిట జూదం, క్యాసినో, కోడి పందెం, అది ఇది ఏ స్థాయిలో సాక్షాత్తు ప్రభుత్వంలోని ముఖ్యులు పార్టిసిపేట్ చేశారు. ఏ విధంగా ఈవెన్ ఏమంటారు ప్రభుత్వ అధినేతల దగ్గర నుంచి కీలకమైన వాళ్ళ పోస్టర్లన్నీ వేసి ఫ్లెక్సీలు కట్టి ఏదో అది పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమంగానే చేసుకుంటూ వెళ్ళారు. అయితే జనసేన పార్టీ పెనమలూరులో వాళ్ళ ఒక ఇన్ఛార్జ్ ఆ విధంగా ఫ్లెక్సీలు పెట్టారు అని, అండ్ ఒక నేషనల్ హైవేలో దీన్ని 2 లక్షలు లీజు తీసుకున్న పార్కింగ్ ఫీజు అంటున్నారు ఆయన. ఇటువంటి బయటకు వచ్చేసరికి ఆయన అయితే సస్పెండ్ చేశారు. ఇటువంటివి చాలా చోట్ల జరిగాయి. కానీ పార్టీ వాళ్లకు అదేంది ఆనందమో మనకు తెలియదు, కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యక్రమం జరిగితే ఆడ అన్ని అశ్లీలతో కూడుకునే డ్యాన్సులు ఎందుకు చేయిస్తారు? అసలు ఆ ఈక్వేషన్ ఏంటో అర్థం కాదు నాకు. ఒక పార్టీ కార్యక్రమం జరుగుతుంది, అక్కడ వాళ్ళ పార్టీ అధ్యక్షులు అందరి ఫోటోలు వేసింటారు, పెద్ద పెద్ద ఫ్లెక్స్లు పెట్టింటారు, నాయకులు ఏమో స్టేజ్ మీద కూర్చొని ఉంటారు, వాళ్ళ ముందేమో అంత అసభ్యత అశ్లీలతో కూడినటువంటి డ్యాన్సులు చేపిస్తుంటారు. ఇదేమో ఆనందమో తెలియదు. తాజాగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యక్రమంలో ఆ విధంగానే డ్యాన్సులు, వెనకలేమో జనసేన అధ్యక్షుడు అది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఫోటోతో కూడిన పెద్ద ఫ్లెక్స్ ఉంది, వాళ్ళ పార్టీ నాయకులందరూ ఉన్నారు, మెడలో ఎర్రగడ్డ వేసుకొని, నాయకులేమో వేదిక మీద కూర్చున్నారు, ఇంకా దారుణమైన డ్యాన్సులు చేసుకుంటూ పోతున్నారు. జాతీయ స్థాయిలో మీడియా పర్సనాలిటీస్ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు, this is from one of the meeting of Janasena party in Andhra Pradesh అని, వీళ్ళేమో సనాతన వాల్యూస్ గురించి మాట్లాడతారు అని, వీళ్ళ పార్టీ మీటింగ్లో మాత్రం చేసేటి ఇటువంటి వ్యవహారాలు అని జాతీయ స్థాయిలో మీడియా పర్సనాలిటీస్ కూడా దీన్ని పోస్ట్ చేస్తుండడాన్ని మనం ఈ విధంగా అడుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. చూడండి, పడుకున్నారు చూడండి, వెనకాల ఉప ముఖ్యమంత్రి చూడండి, ఇది పిచ్చి బట్టి దయ్యం పట్టినట్లే పోతున్నారు వాళ్ళు కూడా. వెనకాల నాయకులు చూడండి ఏం చూస్తూ కూర్చున్నారో అర్థం కాదు సైలెంట్గా. అయి వెనకాల కింద కొంత నెటిజన్లు కామెంట్లు పెడుతూ ఉన్నారు, వెనకాల ఆయన ఆశీర్వాదంతో వీళ్ళేదో ముందరే గుర్తూ ఉన్నట్లున్నారు. అలానే ఉంది చూడండి. మరి ఒక పార్టీ కార్యక్రమం అయినప్పుడు ఇటువంటివన్నీ ఎందుకు పెట్టిస్తారు? అందులో వెనకాల ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రితో ఆ ఫ్లెక్స్లు ఎందుకు, ఆ నాయకులు ఎందుకు కూర్చున్నారు, అసలు దీని అవసరం ఏముంటుంది? రికార్డింగ్ డ్యాన్సులు అంటే ఒకవేళ వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు అనుకోండి, దానికి మరి ఆ ఫ్లెక్స్లు ఎందుకు, ఫ్లెక్స్లు ఆయన వాళ్ళ ఫోటోలు ఎందుకు, ఆ ఫ్లెక్స్లు ఎందుకు, ఫ్లెక్స్లు వాళ్ళ ఫోటోలు ఎందుకు? ఏంటివో తాగి పండింది, ఇంకా ఏంటివో ఇంకా తాగి పండింది. ఎట్లా ఎట్లా చేస్తున్నారు చూడండి.
ఇట్లా ఏందో మరి వీళ్ళేమో సనాతన ధర్మం గురించి వాల్యూస్ గురించి మాట్లాడతారు, వీళ్ళ పార్టీ కార్యక్రమాలేమో అదిగో ఇటువంటి వాటితో జరుగుతూ ఉంటాయని చెప్పి జాతీయ స్థాయిలో మీడియా పర్సనాలిటీస్ కూడా పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో చివరికి రికార్డింగ్ డ్యాన్స్లు వేసుకున్నా కూడా వీళ్ళ ఫ్లెక్స్లు బ్యానర్లు అవసరమా? ఒకరిది అవుతుంది.